Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మీరు చూస్తున్న ఈ స్పెషల్ రెసిపీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా ఇడ్లీ దోశలోకి కావాలన్నా కూడా పర్ఫెక్ట్గా తీసుకోవచ్చు, చాలా ఎంజాయ్ చేస్తారు. అదేంటి అనుకుంటున్నారా? కాకరకాయ కారం. ఈ కాకరకాయ కారంని ఎలాంటి పల్లీలు నువ్వులు వేయకుండా చాలా టేస్టీగా యమ్మీగా ఎలా చేసుకోవాలో ఫుల్ వీడియోని అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఒక రెండు తెల్లగా ఉన్న కాకరకాయల్ని తీసుకున్నాను. ఇలా గుండ్రంగా సన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే మనకి ఫ్రై చేసేటప్పుడు టైం ఎక్కువ పట్టకుండా ఉంటుంది, అలాగే తొందరగా ఫ్రై అవుతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను తీసుకున్న ఈ కాకరకాయ అసలు చేదనేదే లేదు. ఒక 100%లో ఒక 1 or 2% మాత్రమే చేదుగా అనిపించింది, మరి ఎక్కువ చేదు అయితే లేదు. ఇది కంప్లీట్గా మా ఇంట్లో కాసిన చెట్టు నుంచే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎలాంటి పెస్టిసైడ్స్ కూడా యూస్ చేయకుండా పెరిగిన ఫ్రూట్స్ని అయితే యూస్ చేస్తున్నాను. మరి ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని దీనిలోకి ఒక పావు నిండా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక 10 నుంచి 20 వరకు కరివేపాకు రెబ్బల్ని వేసి మంచిగా ఫ్రై చేసి అవి ఎక్కువగా నల్లబడకుండా గ్రీన్ కలర్లో ఉన్నప్పుడే తీసి పక్కకు పెట్టేసుకోండి. ఆయిల్ పట్టకుండా తీసి పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత గుండ్రంగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా వేసి లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువగా ఫ్రై చేసాము అంటే, హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసాము అంటే తొందరగా అడుగు పట్టేస్తాయి. ఇలాంటి బౌల్స్లో చేసేటప్పుడు మాడుతుంది అనే భయం అయితే అవుతుంది కదా, అలా మాడకుండా ఉండాలి అంటే మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఆ తర్వాత లో ఫ్లేమ్లోనే మంచి రంగులోకి వచ్చేంత వరకు, అంటే గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసి ఆయిల్ లేకుండా తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇవి బాగా చల్లబడిన తర్వాతనే మనం కాకరకాయ కారంని రెడీ చేసుకోవడానికి యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, కాకరకాయలు ఫ్రై చేయగా మిగిలిన ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలని, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, శనగపప్పు, అలాగే జీలకర్ర, మెంతులని కూడా యాడ్ చేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఆయిల్ ఏమీ పట్టకుండా, ఎక్కువ మొత్తంలో ఆయిల్ ఏమీ పట్టకుండా తీసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత అదే ఆయిల్లో ఒక పావు చెక్క వరకు తీసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసిన కొబ్బరి ముక్కల్ని నూనెలో అటు ఇటు వేసి కలపకుండా మంచి రంగులోకి వచ్చేంత వరకు మాత్రమే ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకోవాలి. దీనిలోకి పచ్చి కొబ్బరిని యూస్ చేసామంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అప్పటికప్పుడైతే పనికొస్తుంది, కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఎండు కొబ్బరిని మాత్రమే వేసుకోవాలి. చూసారు కదా, వీటన్నింటిని ఫ్రై చేసుకొని అన్నింటినీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవడమే.
చూసారు కదా ఫ్రెండ్స్, కాకరకాయలను అయితే ఇలా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి ఏమేమి యాడ్ చేస్తున్నామో చూసేద్దాం. ఒక మిక్సీ జార్, చిన్న మిక్సీ జార్ని తీసుకొని దీనిలోకి ఆయిల్లో ఫ్రై చేసిన ధనియాలు, శనగపప్పు, జీలకర్ర వీటన్నింటిని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, అలాగే ఒక 2 రేకల చింతపండు రేకల్ని కూడా వేసుకుందాం. ఇక్కడ నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యూస్ చేశాను. దీనిలోకి గ్రీన్ చిల్లీస్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో కలిపి తీసుకోండి, పర్వాలేదు, పొట్టు తీసినా పర్వాలేదు, ఓకేనా. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా కల్లుప్పుని యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా బ్లెండ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కాకరకాయ కారం అనేది రెడీ అవుతుంది. ఇంకా దీనిలోకి మనం కాకరకాయలను అయితే యాడ్ చేయలేదు కదా, ఇప్పుడైతే యాడ్ చేసిద్దాం. ముందే కాకరకాయలను కలిపి యాడ్ చేయడం వల్ల ఎక్కువగా బ్లెండ్ అయిపోతాయి, ముద్దలాగా తయారవుతుంది. అలా అవ్వకుండా వాటన్నింటినీ ఒకసారి బ్లెండ్ చేసిన తర్వాత వీటిని యాడ్ చేసుకొని ఒక 2 పల్స్ ఇస్తే సరిపోతుంది. మరి ఎక్కువ మెత్తగా బ్లెండ్ చేయకుండా చూసుకోండి. ఈ విధంగా చేసిన కాకరకాయ కారంని ఇడ్లీలోకి కూడా యూస్ చేసుకోవచ్చు. చేదైతే ఏమాత్రం ఉండదు. చూసారు కదా, ఈ విధంగా బ్లెండ్ చేసిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి వేసుకుందాం. ఇలా మిక్సీ జార్ నుంచి సపరేట్ చేసుకొని వేరొక బౌల్లోకి వేసి పెట్టుకుందాం. దీనిలోకి మళ్ళీ పోపు చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు ఫ్రెండ్స్. ఆల్రెడీ మనం ఆయిల్లోనే ఫ్రై చేసాం కదా. మనం బ్లెండ్ చేసుకునేటప్పుడు నేనైతే పసుపు వేయడం చూపించలేకపోయాను, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ముందే మిగిలించుకున్న ఈ కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసుకొని వెంటనే సర్వ్ చేసుకోవడమే. దీనిని వేడి వేడి అన్నంలోకైనా తీసుకోవచ్చు, లేదంటే ఇడ్లీలోకి, దోశలోకి కూడా యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి నా కొత్త రెసిపీ నచ్చిందా? ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే డిస్లైక్ చేయండి friends. Thank you for watching.